ప్రస్తుతం ఎంటర్టైన్మెంట్లో ఎక్కడ చూసినా ఓటీటీ ప్లాట్ఫామ్స్దే హవా. అటు థియేటర్లో విడుదలైన చిత్రాలు, ఇటు ప్రత్యేకించి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో విడుదలయ్యే చిత్రాలు, వెబ్ సిరీస్లు ఇలా మొత్తంగా ప్రతి వారం పదుల సంఖ్యలో ఓటీటీలో విడుదలవుతూ వస్తున్నాయి. ఓటీటీలో విడుదలయ్యే వాటిల్లో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్తో పాటు ముఖ్యంగా హారర్ క్రైమ్ కథలను ప్రేక్షకులు ఆదరిస్తూ వస్తున్నారు. చాలా వరకు క్రైమ్ కథలకు ఆడియన్స్ కనెక్ట్ అవుతూ ఉంటారు. ఈ క్రమంలో తాజాగా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అయినటువంటి అమెజాన్ ప్రైమ్లో త్వరలో ఒక క్రైమ్ వెబ్ series రాబోతోంది. క్రైమ్ series ఇష్టపడే వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పి తీరాలి. త్వరలో ఓటీటీలో ప్రసారం కానున్న ఈ series పేరు poacher. ప్రేక్షకులు ఈ series కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సిరీస్ను ఆస్కార్ అవార్డ్ విన్నింగ్ ప్రొడక్షన్ సంస్థ అయిన క్యూసీ ఎంటర్టైన్మెంట్ వారు నిర్మించారు. ఆ సంస్థతో పాటు ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ అలియా భట్ కూడా మరో నిర్మాతగా వ్యవహరించారు. రిచి మెహతా poacher సిరీస్కు దర్శకత్వం వహించారు. కాగా మలయాళ ప్రముఖ నటి నిమిషా సజయన్, రోషన్ మాథ్యూ, దివేంద్ర భట్టాచార్య ఈ సిరీస్లో ప్రధాన పాత్రలు నటించారు. కాగా ఈ series అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్కి రెడీ అవుతోంది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి స్ట్రీమింగ్ అవుతుందని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. Telugu తో పాటు కన్నడ, మలయాళం, హిందీ, తమిళ భాషల్లో కూడా ఈ వెబ్ series అయితే అందుబాటులో ఉంటుంది. ఈ series ఎనిమిది ఎపిసోడ్స్తో స్ట్రీమింగ్ కానుంది. ఇటీవల సూడాన్స్ ఫిల్మ్స్ ఫెస్టివల్లో కూడా ఈ సిరీస్ను ప్రదర్శించారు. ఆ సమయంలో ఈ సిరీస్కు విమర్శకుల నుంచి ఎన్నో మంచి ప్రశంసలు దక్కాయి. ఇక కథ విషయానికి వస్తే అడవుల్లో వన్యప్రాణులు, ముఖ్యంగా ఏనుగులపై జరిగిన దాడుల గురించి poacher క్రైమ్ సిరీస్ను తెరకెక్కించారు. అయితే భారతదేశ చరిత్రలో అతిపెద్ద ఏనుగు దంతాల నెట్వర్క్ని గుట్టురట్టు చేసేందుకు కృషి చేసిన ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారులతో పాటు భారత వన్యప్రాణుల ట్రస్ట్, ఎన్జిఓ వర్కర్లు, పోలీసులు ఇలా ఎందరో కష్టం poacher వెబ్ సిరీస్లో కనిపిస్తోందని మేకర్స్ తెలిపారు. అంతేకాకుండా ఈ series కోసం సుమారు నాలుగు సంవత్సరాల పాటు పరిశోధన చేసినట్లు డైరెక్టర్ రిచి మెహతా పేర్కొన్నారు. గతంలో కూడా ఢిల్లీ క్రైమ్ వెబ్ సిరీస్కు రిచి దర్శకత్వం వహించారు. అది కూడా రెండు వేల పన్నెండు ఢిల్లీ గ్యాంగ్ రేప్ కేసు ఆధారంగా తీసుకుని ఆయన డైరెక్ట్ చేశారు. నెట్ఫ్లిక్స్లో ఢిల్లీ క్రైమ్ series స్ట్రీమింగ్ అవుతోంది. ఇక ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి అమెజాన్ ప్రైమ్లో poacher స్ట్రీమింగ్ కాబోతోంది. మరి poacher స్ట్రీమింగ్ అప్డేట్పై మీరేమనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.